సీతారాములకి కొడుకులున్నారనే విషయం మనందరికీ తెలుసు. కానీ లక్ష్మణ భరత శత్రుఘ్నులకి కూడా కొడుకులున్నారనే విషయం మీకు తెలుసా? లక్ష్మణుడు అండ్ ఊర్మిళకి ఇద్దరు కొడుకులు. వాళ్ళు Angada అండ్ చంద్రకేతు. చంద్రకేతు మలయ అనే రాజ్యాన్ని పాలించేవాడు. అంగద కరుపాడ అనే రాజ్యాన్ని పాలించేవాడు. నెక్స్ట్ భరతుడు అండ్ మాండవికి కూడా ఇద్దరు కొడుకులు. వాళ్ళు Taksha అండ్ పుష్కల. పుష్కల పుష్కలావతి అనే కింగ్డమ్ని స్థాపించాడు. తక్ష తక్షశిల అనే కింగ్డమ్ని స్థాపించాడు. అండ్ ఈ తక్షశిల అనే ప్రపంచంలో ఫస్ట్ యూనివర్సిటీ. అందరూ నలంద యూనివర్సిటీ ఫస్ట్ యూనివర్సిటీ అనుకుంటారు, కానీ యాక్చువల్గా first university Takshashila university. Next Shatrughna and శృతకీర్తికి కూడా ఇద్దరు కొడుకులు. వాళ్ళు శత్రుఘాతి అండ్ సుబాహు. శత్రుఘ్నుడు లావణాసురు అనే రాక్షసుడిని చంపి మధువన్ అనే వన ప్రదేశాన్ని రాజ్యంగా మార్చాడు. తర్వాత దాని పేరు మథురాగా మారింది. ఈ రాజ్యంలో శత్రుఘ్నుడు తన కొడుకైన సుబాహుని రాజుగా చేశాడు. అండ్ శత్రుఘాతి విదిశ అనే రాజ్యాన్ని పాలించేవాడు. సో లక్ష్మణ భరత శత్రుఘ్నులకి కూడా కొడుకులున్నారు. బట్ చాలామంది రాముడికి మాత్రమే కొడుకులున్నారని అనుకుంటారు. సో మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని తెలియపరచండి.